హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? యాక్చువల్లీ ఫ్రైడే రోజు వీడియో పోస్ట్ చేయలేకపోయానండి. ఎందుకంటే నేను మండే, ట్యూస్డే, వెన్స్డే అట్లా పార్కుకి వెళ్ళాము పిల్లల్ని తీసుకొని. ఈ మధ్యకాలంలో పార్కుకి వెళ్తున్నాను రెగ్యులర్గా. అక్కడ ఎక్సర్సైజెస్ చేసుకోవడానికి ఎక్విప్మెంట్స్ ఉంటాయి కదా, సో అవి రెగ్యులర్గా చేస్తూ ఉండడం వల్ల చాలా అంటే చాలా పెయిన్ వస్తుందన్నమాట, హ్యాండ్ పెయిన్. ఇంకా ఫ్రైడే రోజు యాక్చువల్లీ థర్స్డే నైట్ నుంచి మొత్తం ఇట్లా ఒళ్ళంతా ఫీవరిష్గా అట్లా అయిపోయిందనమాట. అసలు ఏం పని చేయడానికి రాలే, ఫుల్ ఆఫ్ బాడీ పెయిన్స్. ఇంకా మా హస్బెండ్ ఫ్రైడే ఇంకేం చేయకలే అని చెప్పేసి పాపం తను కూడా లీవ్ తీసుకున్నారు. ఇంకా ఫ్రైడే రోజు నువ్వు ఇంకేం పని చేయకు, జస్ట్ మార్నింగ్ టిఫిన్ అయితే చేసే, మధ్యాహ్నం బయట నుంచి వెళ్ళి తెచ్చుకొని తిందాము అని చెప్పేసి అన్నారు. ఇంకా ఫ్రైడే మా హస్బెండ్ లీవ్ తీసుకున్నారు నా కోసము. యాక్చువల్లీ హైదరాబాద్లో నేను చాలా వరకు బయట ఫుడ్ అవాయిడ్ చేస్తాను. ఇంకా బిర్యానీ సంగతి అంటారా, కొన్ని అంటే కేవలం రెండే రెండు బిర్యానీలు నేను చాలా ట్రస్ట్ చేస్తాను. ఇక్కడ నిజాంపేటలో మెఫిల్ ఉంటుంది కదండి, మెఫిల్ కాదులేండి, అంటే మెఫిల్ రెస్టారెంట్ ఆ ముందుకి ఇక్కడ వశిష్ట శ్రీలక్ష్మి అని చెప్పేసి ఉంటుందన్నమాట. వశిష్ట శ్రీలక్ష్మి అని చెప్పేసి అక్కడ ఆ రెస్టారెంట్లో, రెస్టారెంట్ అంటే రెస్టారెంట్ కూడా కాదండి, జస్ట్ మన కర్రీ పాయింట్ లాగా ఉంటుందన్నమాట. చాలా చిన్నది, క్వాలిటీ వైజ్గా చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ వీడియో ఇట్లా చూపిస్తుంటే చాలామంది దీన్ని ప్రమోషన్ అని చెప్పేసి అనుకోవద్దు. యాక్చువల్లీ ప్రమోషన్ వీడియో ఏంటిది, నార్మల్ వీడియో ఏంటిది అనేటువంటిది ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు ఈ రోజుల్లో. సో నాకైతే ఇది చాలా ఇష్టము. కాస్ట్ మాత్రం టూ మచ్ ఉంటుంది, అంటే మాకైతే టూ మచ్. మేము నార్మల్గా వన్ ఫిఫ్టీ అట్లా అంతకంటే ఎక్కువ పెట్టాం బిర్యానీకి, మహా అంటే రెండు వందలు, అంతకంటే ఎక్కువ అయితే పెట్టను. ఆ టూ హండ్రెడ్ అట్లా తెచ్చుకొని బిర్యానీ మేము తింటాము, పిల్లలకు జస్ట్ అట్లా లైట్గా పెడతాను. కానీ వశిష్ఠది మాత్రం త్రీ ఫిఫ్టీ అలా ఉంటుంది, త్రీ ఫిఫ్టీ త్రీ నైంటీ అట్లా ఉంటుంది. అయితే ఇంకా మేము అక్కడ నార్మల్గా బిర్యానీ ఒకటి తెచ్చుకున్నాము, ఫుల్ది అంటే ఫ్యామిలీ ప్యాక్ లాగా అట్లా తెచ్చుకున్నాము. దాంతోపాటు ఇక్కడ రొయ్యల వేపుడు బాగుంటుంది, ఇది కూడా త్రీ ఫిఫ్టీ ఎంత ఉంటుంది. మొత్తానికి అయితే థౌజండ్ రూపీస్ బిల్ అయింది. ఇంకొకటి ఏంటంటే గోంగూర చికెన్ కూడా తెచ్చుకున్నాం అనమాట. చాలా బాగుంటాయి అసలు, అందులో ఏ కూరకు వంక పెట్టడానికి ఉండదు. నాకు ఒకవేళ హెల్త్ బాగాలేకపోతే అంటే ఇక ఒక ఫైవ్ హండ్రెడ్ వేసుకుంటే మేమైతే ఒక పూట అయితే అన్నం తినచ్చు. ఇంకా తినేసిన తర్వాత చాలా రోజుల నుంచి వెళ్ళి అష్టచెమ్మ ఆడుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. అష్టచెమ్మ ఆడుకోవాలంటే చెమ్మలు కావాలి కదా. నేను ఈ మధ్యకాలంలోనైతే లూడో అని చెప్పేసి ఆడుతున్నారు, నాకు అంత ఇష్టం ఉండదండి లూడో. ఇంకా చింతపండు తీసిన ప్రతిసారి, నానబెట్టిన ప్రతిసారి గింజలు తీసి పక్కకు పెట్టేసి ఎప్పుడన్నా ఇట్లనే ఆడుకోవచ్చు అని చెప్పేసి పెట్టాను. మొత్తానికైతే చెమ్మలు రెడీ చేసేసుకున్నాను. కాకపోతే గేమ్ ఎప్పుడు ఆడినా కూడా మనీ పెట్టి పందెం లాగా ఇట్లా ఆడతారు కదా, సో ఇట్లా ఆడితే భలే అనిపిస్తుంది. ఇంకా ఫస్ట్ ట్వంటీ ఫైవ్ రూపీస్తో స్టార్ట్ చేసాము. Twenty five, fifty, hundred, one fifty, two hundred అట్లా పెంచుకుంటూ వెళ్ళామన్నమాట, డబల్ డబల్ చేసుకుంటా. నేను మా హస్బెండ్ అలా ఆడాము. ఇంకా మొత్తానికి మా వారు రెండు మూడు ఆటలు విన్ అయ్యారు, నేను రెండు ఆటలు విన్ అయ్యాను. కాకపోతే నేను విన్ అయిన ఆటలో నేను ఎంత గెలుచుకున్నానంటే టూ హండ్రెడ్ రూపీస్ అట్లా గెలుచుకున్నాను. నెక్స్ట్ హండ్రెడ్ రూపీస్ గెలుచుకున్నాను.
అంటే ట్వంటీ ఫైవ్, ఫిఫ్టీ, తర్వాత హండ్రెడ్, తర్వాత వన్ ఫిఫ్టీ, తర్వాత టూ హండ్రెడ్ ఇట్లా ఇట్లా పెట్టుకుంటూ వెళ్ళామన్నమాట. యాక్చువల్ అయితే ఇట్లాంటి అష్టాచమ్మాని గవ్వలతో ఆడతారు. గవ్వలతో ఆడాలి అని అనుకున్నప్పుడు ఇంట్లో ఆడకూడదంట, అంటే ఆరు బయట అట్లా ఆడుకోవాలంట. సో అందుకని చెప్పేసి చెమ్మలతోటి చెమ్మలతో ఇంట్లో ఆడుకోవచ్చు. అండ్ ఇది నా ప్లాంక్, ప్లాంక్ని బ్యాక్ సైడ్ అయితే అష్టచమ్మ గీసేసి అయితే పెట్టుకున్నాము. వన్ ఫిఫ్టీ అట్లా మొత్తానికి అయితే టూ హండ్రెడ్ అయితే నేను గెలుచుకున్నాను. మా పెద్ద పాప ఏమో వాళ్ళ నాన్నకు సపోర్టు, మా చిన్న పాప ఏమో నాకు సపోర్టు. ఎవరు విన్ అయితే వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారనమాట. మా హస్బెండ్ విన్ అయిన ప్రతిసారి మా పెద్ద పాప డ్యాన్స్ చేస్తుంది, నేను విన్ అయిన ప్రతిసారి మా చిన్న పాప డ్యాన్స్ చేస్తుంది అనమాట. ఇంకా ఫైనల్ ఇంకా ఐదు ఆటలు ఆడతాము, ఎప్పుడు ఆడినా ఖచ్చితంగా ఫైవ్ గేమ్స్ ఆడదాం అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా నేను గెలుచుకున్నాను కదా. ఇంకా మా చిన్న పాప చూడండి. ఇంకా ఫ్రైడే అలా గడిచిపోయింది. ఇంకా గోంగూర చికెన్ ఉండే కదా, సో అది వేసుకొని నైట్ పూట తినేసాము. ఇంకా నెక్స్ట్ డే శనివారం, అంటే శనివారం ఆదివారం టూ డేస్ మా హస్బెండ్ ఇంట్లో ఉంటారు కదండి, వీకెండ్ వాళ్ళకి హాలిడే కదా. ఖచ్చితంగా నేను శనివారం అయితే కుంకుడుకాయలతోటి స్నానం చేస్తున్నాం. మొత్తం కంప్లీట్గా మేము నలుగురం చేస్తున్నాం, చేసేస్తాము. ఇంకా శనివారం అయితే మేము నాన్ వెజ్ అసలు ముట్టుకోమండి. ఇంకా శనివారం రోజే కంప్లీట్గా వెజ్ కర్రీసే వండుతాను. ముఖ్యంగా పప్పు అయితే ఖచ్చితంగా చేస్తాను. మైసూర్ పప్పు, కందిపప్పు, పెసరపప్పు మూడు కలిపి నేనైతే పప్పు వేస్తాను. ఏదైనా ఒక ఆకుకూర కానీ, లేదంటే ఏదైనా సొరకాయ కానీ, దోసకాయ కానీ, టమాటా పప్పు కానీ అట్లా వేసుకొని తింటాము. అండ్ ఇంకా శనివారం అనే కాదు, అంటే ఇంట్లో అందరం ఉన్నప్పుడు ఖచ్చితంగా మొదటి మూడు ముద్దలు మాత్రం మునగాకు పొడి వేసుకుని అయితే తింటాము. అది ఖచ్చితంగా తింటున్నాము. ఎందుకంటే ఒక వన్ మంత్ అయినా కరెక్ట్గా రెగ్యులర్గా పాటించకపోతే దాని యొక్క బెనిఫిట్స్ అనేటువంటి మనకు అందుతున్నాయా లేదా అనేటువంటి తెలియదు కదా. ఇంకా ప్రతి ఇంట్లో ఇట్లాంటి వాళ్ళు ఉంటారు ఒకరు. మా చిన్నపాపలాగా అన్నం అస్సలు తినదు, ఫస్ట్ క్లాస్కి వస్తుంది తను, అయినా కూడా తినిపియాలి. ఇంకా శనివారం వచ్చిందంటే మార్కెట్ అండి, మా ఏరియాలో కాకుండా నేను వేరే ఏరియాకి వెళ్ళి మరీ తెచ్చుకుంటాను. అయితే మునగాకు పొడి ఆల్రెడీ ఉంది, కానీ మళ్ళీ ఎందుకు మునగాకు తీసుకుని ఇట్లా ఒలుచుకొని పెట్టుకుంటున్నానంటే డైరెక్ట్గా దీన్ని మూడు రోజులు ఎండబెట్టేసి పొడి చేసుకుని మార్నింగ్, అంటే ప్లెయిన్ పొడి అనమాట, మునగాకు పొడి చేసుకొని మార్నింగ్ హనీలో వేసుకొని ఇట్లా ముద్దలా చేసుకొని తింటే కూడా మంచిగా ఉంటుంది అని చెప్పేసి నేను విన్నాను. సో అందుకని చెప్పేసి దాన్ని అట్లా తీసి పక్కకు పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే సండే రోజు, యాక్చువల్లీ ఈ మధ్యకాలంలో ప్రాన్స్ తినట్లేము అని చెప్పేసి మొన్న వశిష్ఠకి వెళ్ళినప్పుడు అంటే ఫ్రైడే రోజు ప్రాన్ ఫ్రై అయితే తెచ్చుకున్నాము. కానీ ఎంతైనా ఇంట్లో చేసుకున్న దాంతో కంపేర్ చేస్తే బయటది కొంచెం క్వాలిటీ తక్కువనే అనిపిస్తుంది కదా. అదే ఏంటిదంటే డ్రై రోస్ట్ అనమాట మేము తెచ్చుకున్నది బయట నుంచి. వెళ్ళి నాకు ఎందుకో ఇగురు తినాలనిపించింది. ఇంకా మన్ సండే రోజు మదర్స్ డే అయింది కదండి నిన్న, ఇంకా మా వాళ్ళు తీసుకొచ్చారు, వాళ్ళకి నచ్చినట్టు నేను చేసి పెట్టాను. <laughs> ఇంకా ఉత్తగానే తినేస్తారు మా పిల్లలు. యాక్చువల్లీ టూ కేజెస్ తెచ్చుకుంటే వన్ కేజీ అవుతుంది కదా ప్రాన్స్. ఒక పావు కిలో మందం పిల్లలకు నచ్చినట్టు చేశాను, ఇంకా రిమైనింగ్ అంతా ఇగురులాగా చేశాను. ఇట్లా సండే రోజు ఫ్యామిలీ అందరం కలిసి కూర్చొని ఇలా తింటామన్నమాట. సాటర్డే సండే టూ డేస్ నా టైం అంతా కంప్లీట్గా ఫ్యామిలీకే ఇస్తాను. వీడియో జస్ట్ షూట్ చేసి పెట్టుకున్నాను అంతే, ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడం అనేటువంటిది ఎప్పుడో కుదిరినప్పుడు ఇస్తాను. అంటే సాటర్డే సండేస్ మ్యాక్సిమం ఇవ్వను వీడియోస్కి వాయిస్ ఓవర్ కానీ అసలు ఏమీ చెయ్యను. కంప్లీట్గా ఫ్యామిలీకే టైం అయితే స్పెండ్ చేస్తానండి. నేను మా హస్బెండ్ ఇంకా పిల్లలు అందరం కలిసి బాగా టైం స్పెండ్ చేస్తాము. పార్క్కి వెళ్ళడము, ఇంకేమైనా గేమ్స్ ఆడుకోవడము. అండ్ ఇంకొకటి పరమపద సోపానం అని చెప్పేసి దొరుకుతుంది కదండి, దాన్ని స్నేక్స్ అండ్ ల్యాడర్ గేమ్ అంటారు చూడండి. సో ఇంతకుముందు మనము చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా వచ్చేది కదా, అంటే హండ్రెడ్ వరకే ఉండేది. కాకపోతే ఏంటిదంటే ఇట్లా మొత్తం తెలుగులో వచ్చేది ఉండేది చూడండి, అంటే జస్ట్ పేపర్ లాగా ఉండేది. దాన్ని మొత్తం ఫోల్డ్ చేసుకొని జాగ్రత్త దాచిపెట్టుకునే వాళ్ళము. దానికోసం చాలా తిరిగాను నేను నిజాంపేట ఏరియాలో. ఎక్కడ స్టేషనరీ షాప్స్ దొరికినా, ఎక్కడ టాయ్ షాప్ అట్లా కనిపించినా కూడా తిరిగాము, కానీ అది కనిపించలేదు. యాక్చువల్లీ మీషోలో ఆర్డర్ పెట్టాను అనమాట. అంత ఇంగ్లీష్లో నాకు అస్సలు నచ్చట్లేదు అది, ఎందుకంటే తెలుగులో ఉన్నది ఇట్లా నార్మల్గా ఒక్కొక్క పాము నిచ్చెనెక్కిన చోటల్లో కొన్ని ప్లేసెస్ అండ్ పాములు ఉన్న చోటల్లో పాముకు ఒక నేమ్ ఇవ్వడము భలే ఉంటుంది కదా, నాకు చాలా ఇష్టము. అసలు ఇప్పట్లోనైతే అది దొరకనే దొరకట్లేదు. నాకు అది ఆడడం ఇష్టం. నార్మల్గా ఊర్లల్లో వెళ్ళినప్పుడు ఇట్లా ఆడుకునేటప్పుడు అంటుండే, అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి అట్లా వెళ్ళినప్పుడు పెద్దవాళ్ళు ఏమంటుండేనంటే, పాములు మింగడము ఇట్లాంటివి కనుక ఎక్కువ వస్తే నువ్వు లైఫ్లో చాలా కష్టాలు ఎదుర్కొంటావు అని చెప్పేసి. ఇంకా కొంతమంది డైరెక్ట్గా నిచ్చెనల మీద నిచ్చెనలు వేసుకొని డైరెక్ట్ అంటే ఇంకా హండ్రెడ్ ప్లేస్కి వెళ్ళిపోతారు చూడండి. సో ఇంకా అంటే పెద్ద పాముని దాటేసి మరీ వెళ్ళిపోతారు. చాలా పెద్ద పాము ఉంటుంది, అంటే నైంటీ ఎయిట్ ఆటే అక్కడ ఉంటుంది. అంటే మనము లాస్ట్ ప్లేస్కి వెళ్ళడానికి టూ పాయింట్స్ వెనకాల. సో ఆ పాము కనుక మింగితే చివరికి వచ్చి ఉంటారు చూడండి, ఒకటికో రెండుకో వచ్చి ఉంటారు చూడండి, సో కింద బాటమ్ లైన్లో. సో ఆ పాము కనుక మింగితే, ఎక్కువసార్లు మింగితే నువ్వు లైఫ్లో చాలా కష్టాలు ఎదుర్కొంటావు అని చెప్పేసి, ఎట్లాంటి పాము మింగకుండా నిచ్చెనలు ఎక్కుకుంటా అట్లాంటిది వెళ్ళినాం అనుకో నీకు చాలా లక్ కలిసి వస్తుందని. అంటే నిచ్చెనలు కూడా ఎక్కకుండా పాములు మింగకుండా మెల్లగా కొంచెం లేటుగా అయినా గమ్యస్థానానికి చేరినాం అనుకోండి నీకు లక్కు లేదు, కాకపోతే నువ్వు హార్డ్ వర్క్ చేస్తావు అని చెప్పేసి ఇట్లా అంటుండే. నా నేనేంటిదంటే లాస్ట్ కేటగిరీ అనమాట. నాకు నిచ్చెనలు నిచ్చెనలు ఎక్కలేను, పాములు ఏదో చిన్న చిన్న పాములు ఉంటాయి చూడండి, నాలుగో రో నుంచి వెళ్ళి మూడో రోకి వచ్చేటి అట్లా చిన్న చిన్న పాములు ఉండేటి. ఆ పాములు మింగేది, పెద్ద పాములు ఎక్కువ మింగేటి కాదనమాట. సో అట్లా నేను వెళ్ళేదాన్ని. అప్పుడే అంటుండే అందరూ నువ్వు చాలా హార్డ్ వర్క్ చేస్తావు, నీకు లక్ ఫేవర్ చేయదు అని చెప్పేసి. సో ఇంకా మొత్తానికైతే నిన్న మా వాళ్ళు చెప్పాను కదా షటిల్ బ్యాట్ అయితే గిఫ్ట్గా ఇచ్చారని చెప్పేసి, ఇంకా అది వెళ్ళి లేడీకి లేచిందే పరుగు అన్నట్టు పాపం మా వారైతే అప్పటికప్పుడు స్విగ్గీ ఇన్స్టామార్ట్ అంట, అందులో ఆర్డర్ చేస్తే షటిల్ బ్యాట్స్ వస్తాయన్న సంగతి నాకు అసలు తెలియనే తెలియదు. సడన్గా సర్ప్రైజ్ ఇచ్చారు. నిజంగా నాకు ఇంకా ఏ గిఫ్ట్ ఇచ్చినా అంత హ్యాపీ అనిపించేది కాదు కావచ్చు. ఇంకా వెంటనే డాబా మీదకి వెళ్ళేసి అయితే ఆడుకున్నాము. ఇది ఇంకా మండే రోజుది అనమాట. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారండి. పాలకూర చేశాను ఈరోజు. అంటే ప్రతిరోజు క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అనేటువంటిది ప్రతిరోజు చా తాగుతూనే ఉన్నాము. అట్లనే బాదం పప్పు కూడా ప్రతిరోజు ఒలుచుకొని తింటూనే ఉంటాము. ఇప్పటికైనా నేను నా పిల్లలతోటి నా ఫ్యామిలీతోటి అమూల్యమైన టైం అనేటువంటిది గడపాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంతకుముందు కాలం అంటే నేను వెనక్కు తీసుకురాలేను. కనీసం ఇప్పుడైనా నాకున్న ఈ టైంని చాలా హ్యాపీగా ఫ్యామిలీకే టైం స్పెండ్ చేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఇంకా పొద్దున్నే టీ తాగుతాను నార్మల్గా, టీ బంద్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నానండి అసలు. అందుకని చెప్పేసి కాఫీ స్టార్ట్ చేస్తున్నాను. మా పెద్ద పాప అసలు పాలు కానీ పెరుగు కానీ అస్సలు ఈ ఏమి ముట్టను కూడా ముట్టదు. ఇంకా మా చిన్న పాప నేను టీ తాగినా టీ దగ్గరికి వస్తుంది, కాఫీ తాగినా అసలు మొత్తం తను కంప్లీట్గా నేను ఎట్లా ఉంటానో తను అట్లా ఉంటుంది. ఏదో స్కిట్ చేస్తున్నారండి మా పిల్లలు ఇక్కడ. ఏదో అంటే ఈ మధ్యకాలంలో నేను మొత్తానికి టీవీ అవాయిడ్ చేశాను అండ్ మొబైల్ కూడా వాళ్ళకి అస్సలు ఇవ్వట్లేను. అంతేనండి, ఈ వీడియో ఇక్కడికి క్లోజ్. బాయ్.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్
Subscribe, like.
Bye.
Share.
Thank you so much for watching our video. Bye bye.
Bye bye.